పెట్టు.
లైవ్. ఏ వీళ్ళు వచ్చారు మళ్ళీ వెళ్ళిపోయారు వీళ్ళు. చూడు, నువ్వే చూడు అప్పునా. మళ్ళీ చూడమన్నాను కదా. చాలా ఇవన్నీ చిన్నయే.
ఒకటి
మళ్ళీ ఎవరు చూసినా ఆ టైప్ చూడమన్నాను కదా.
ఒకటి అలాంటి మళ్ళీ కొనుక్కుంటుంది.
తాన్యా, హాయ్. దా. ఇలాగమ్మ. అమ్మ వెళ్దా.
ఎక్కడున్నావే?
మళ్ళీ వెళ్ళట వెనకాల లేవంట, ముందుకెళ్ళారు.
తాన్యరా వాళ్ళ మామ దగ్గర ఉంది.
కానీ పెన్సిల్ కొట్టలేదు కదా మరి బాబుది.
ఉంది నీకు బ్యాగ్లో ఉంది, కొన్నానమ్మా.
ఎవరు చూడు. అయ్య బాబా, ఉండవే కొంటాను బాబు.
నైట్ టైం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ చార్మినార్, మరి చూసుకోండి అందరూ. తాన్యా అదిగో.
ఏదో ఉంది కొంటాను బాబా. ఈ బాల్ అంటే తీసుకోవే.
ఇప్పుడు అన్నీ అక్కడ తీసుకుంటాను తీసుకుంటాను.
బాగున్నాయి.
ఏంటి ఇది అన్నావు, ఇది కొన్నావు, మళ్ళీ బాల్ అన్ని ఎక్కడ పెట్టుకుంటావు?
నేను తీసుకుంటాను, నేను తీసుకుంటాను ఉండు.
ఇవన్నీ ఇవన్నీ ఎక్కడ పెట్టుకుంటా?
అపర్ణ పట్టుకుని నేను తెస్తాను, వెళ్ళి పెంచు.
డాడీ లేరా?
నైన్
नहीं घूमते जी, मैं हूँ ना आपके साथ.
ఎంత ఎంత ఫోన్పే చేయనా? అమౌంట్ లేదు జేబులో.
ఒకటి పిచ్చిదానా. ఒకటి కావాలి.
ఒకటే ఒకటే క్యూఆర్ కూడా
బాగుంది.
ట్వంటీ రూపీస్ అంత ఫ్రెండ్స్. బెలూన్ తీసుకున్నాను మా పాప కోసం ఇక్కడ.
रस्सियाँ ले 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 रस्सियाँ ले, छोटा ले ले।
మా వాళ్ళు మిస్ అయిపోతారు ఇప్పుడు. ఓకేనా? ఓకేనా?
बता दो।
ట్వంటీ ట్వంటీ చేశాను.
डाले चला ले। इधर लगा रही है, अंधेरा हो गया।
పర్ఫ్యూమ్ అహ్మద్
देखो
उठा के ऊपर बस, ऊपर उठा के।
భయా భయా ఓకేనా?
क्या है?
अरे मक्का मस्जिद का जाके आते थे ना। करना ही पड़ेगा।
अच्छा।
ఆడు ఫోటోలు తీసుకుంటున్నారు.
బ్రో ఇదిగో
ఇదిగో లైవ్ ఇదిగో
ఇదిగో బెలూనా
ఇది కాదంట బ్రో, ఇది కాదంట.
లైవ్. అదేనా బాబు కొనమన్నది, ఇంకేమున్నాయి? ఇదిగో చార్మినార్ పట్టదు
మా మంది పేసి పెట్టు.
మా బ్రో.
ఏది
నువ్వు నువ్వు పడతావా? ఒక్కరు ఏమున్నాయి? ఓన్లీ తోట మార్చాలి.
హైదరాబాద్ చార్మినార్కి వచ్చామండి.
మాట్లాడి మాట్లాడి
హ్యాండ్ బ్యాగ్ లో పెట్టు.
ఎంత మంది చూస్తున్నారా? ఎనిమిది మంది చూస్తున్నారా?
ఎంతమంది
ఎనిమిది మంది.
మాట్లాడు బ్రో. పది మందిరా.
చూపించి
చూడండి ఫ్రెండ్స్, నైట్ టైం ఎలా ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది.
తినేద్దాం అక్కడ, అక్కడ బాగుంటుంది.
చూపించి మొత్తం చూపించి చార్మినార్.
ఏ ఇదిగోరా.
నీ కూతురు చూడు, నీ కూతురు చూడు, అక్కడ లాగేస్తుంది.
ఇంకా మా బామర్ది చంద్రకుమార్,
ఇచ్చుకో అంటున్నాను బాబా. ఒరే దీన్ని ఇచ్చుకో.
మా పాప చూసిందల్లా కొనమంటుంది. మా పాప ఏది వదలట్లేదు, చూసిందల్లా కొనమంటుంది. ఇంకా మా మిస్సెస్ సేమ్ మా అమ్మాయిలాగే చిన్నపిల్లకన్నా దారుణంగా ఉంది. ఏం చూస్తే అవి కొనేమంటున్నారు.
పాపమ్మ
ఫ్యామిలీతో రావచ్చు కానీ ఫ్రెండ్స్, లేడీస్తో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి మరి.
ఎట్టి పెట్టేకున్నాయి కదా.
చూసిన వాళ్ళ కొనుక్కుంటారు. గాజులు మొత్తం అన్ని డ్రెస్సులు ప్రతి ఐటమ్ దొరికేద్ది మనకి. అందరు చార్మినార్ తీసుకుంటారు.
ఏంటి లైవ్ ఇస్తాం ఏమో.
ఇది మా మేనల్లుడు అవుతాడు. వాళ్ళు చాలా వీడియోలు చూసుంటారు మీరు మా వాడి.
మొత్తం చార్మినార్.
సరే దా, ఏదో చూద్దాం.
ఎటు వెళ్ళాలి? అమ్మరా
नहीं भाई ना फोन करना।
Bro super bro.
Bye friends, bye.
Live ప్రతి ఐటమ్ దొరికేది ఫ్రెండ్స్ ఇక్కడ మనకి, ఏందంటూ ఉండదు. చూడండి మా మిస్సెస్ ఏ చూస్తుంది పాపకి తీసుకుందాం అని చెప్పి.
చెప్పండి ఫ్రెండ్స్,
బాగుంటే నీకు నచ్చితే తీసుకోవడమే. పావని అడుగు.
చెత్త పెంచి కంట్లో
मतलब अपन जहाँ से खाए थे उससे थोड़ा आगे क्या पीछे?
పట్టుకోపోయి ఏం చేస్తుంది
దాదా ఏమ్మా ఏ అమ్మ ఎక్కడికి వెళ్దాం,
ఉండొక్కసారి ఎందుకు
ఇప్పుడు మనుషులు కాదు.
అమ్మ ఎక్కడికి వెళ్దాం చెప్పు. అదిగో అందరికి వెళ్దామా? అందరూ అందరికి వెళ్ళిపోదామా? ఇంకో పెన్సిల్ చూడు డాడీ, మా బేబీ విద్యా పెన్సిల్ చూడు.
అరే డ్రెస్ సూపర్ ఉన్నాయిరా.
ఎక్కడ దా పాము.
అలాగ అయిపోయారా నా ఇంటి.
ఉండు,
రాయ్ రాయ్. ఏయి
అమ్మాలు ఎక్కడ ఉన్నా నేను తీసుకెళ్తాను కదా తల్లి. ఏటి ఏటి ఏంటి
హలో, వెళ్ళిపోయారా?
అపర్ణ ఎలా ఎలా తీసుకెళ్ళమంటుంది?
No live live. Hello friends, bye friends, bye friends.
ఉందమ్మా తీసుకెళ్తాను ఉండు. ఓయ్ అక్కడికంటే తీసుకెళ్ళి ఒకసారి తీసుకెళ్ళి వచ్చేది చూసుకుంటాను.
ఏం చూసా మాట్లాడుతున్నావు?
ఏ ఏ లైవ్లో ఉన్నా కదా, ఉండు.
ఏం కావాలి?
రైలు
पैसे नहीं लेते कौन से।
ఇక వచ్చే ఎక్కడికి చెప్పు. వచ్చాడు.
బాగుంది.
చూడు
ఏది రాకేష్ ఏ చూసాడు?
బ్రో.
पीछे से लगाओ मैडम, पीछे से लगाओ, बैक साइड से लगाओ।
ఎలా చూపించు బ్రో. హాయ్ ఫ్రెండ్స్, చార్మినార్కి వచ్చాం మేము. ఎలా కాకినాడ అండి, చార్మినార్కి వచ్చాం. ఈ ప్లేస్ ఎక్కడ ఉందో గెస్ చేయండి.
చార్మినార్, నైట్ చార్మినార్.
నైట్ చార్మినార్ అండి, చాలా బాగుంటుంది. మీరు విజిట్ మీరు విజిట్ మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకో తాన్యా, తాన్యా మా చిన్న పాప తాన్యా.
పావురాలు పావురాలు
నైట్ ఎలా ఉంటుంది చెప్పరా
ఎట్టి ఎట్టి నైట్ అయితే చూడడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు విజిట్ చేయొచ్చు. మీరు కావాల్సిందన్నా దొరుకుతుంది, దొరకలేనిదంటూ ఏముండదు. మీరు విజిట్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి.
తాన్యా తల్లి.
తెచ్చుకుంటాను. ఏ బ్యాగ్ ఇచ్చుకోను.
చూపించు ఫ్రెండ్స్, బ్యాగ్ చూ హ్యాండ్ బ్యాగ్ తగ్గించుకున్నాడు ఫ్రెండ్స్.
కొన్ని కొన్ని సమయాల్లో తప్పదు ఫ్రెండ్స్, అంతే.
దాకా ఏం చేస్తున్నావు?
మా బ్రో చూడండి ఫ్రెండ్స్, అక్కడ బట్టలు తీసుకుంటున్నాడు. మరి మా వాడికి తప్పలేదు, ఏం చేస్తాం. కొన్ని కొన్ని సమస్యలు ఎలా వస్తుంటాయి మరి.
వెళ్దా బ్రో. మీ చిన్న పాప చూపించి నడుచుకుని వెళ్ళిపోతుంది. ఐస్ క్రీమ్ కావాలంట, ఐస్ క్రీమ్ కావాలంట పాప.
రమ్మన్నాను, నాకు ఆగిపోయారు ఓయ్, అలా ఆగిపోయారు అక్కడ. వెళ్ళినప్పుడు కొంటానన్నాను కదా.
బాగా వచ్చాను.
రాజా
ఓయ్ తీసుకో
తీసుకుంటాను, ఇక్కడ కొంటాను ఐస్ క్రీమ్.
వెళ్ళారా.
ఓయ్ నీకు ఇన్ని కుక్కలు ఎన్ని ఎందుకే?
ఓయ్
ఏంటి ఎందుకు?
मैम एक सौ रुपये दीजिए भैया। हाँ कोई बात नहीं, सुकून से।
ఏంటంట
ఐస్ క్రీమ్ ఎక్కడుందిరా? అక్కడ లేదు, ఇలా వెళ్ళాలి.
ఏటమ్మా,
ఇక్కడ లేదు, అలా వెళ్ళాలి. నడు అక్కడ అమ్ముకే నీకు పిన్నికి కొంటాను. దా. అమ్మ ఐస్ క్రీమ్ ఎంత?
లేదు లేదు,
ఏంటి రాకేష్?
ఐస్ క్రీమ్ మేము తీసుకుంటాం, కంగారు ఎందుకు అప్పుడంతా బ్రో.
నడు.
ఐస్ క్రీమ్ తీసుకుందాం పద బ్రో. చూసి చూపించు.
చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది ఫ్రెండ్స్ ప్రతి ఐటమ్ మీకు ఇక్కడ.
Hand bags bro, hand bags friends చూడొచ్చు.
ప్రతి ఐటమ్ చాలా తక్కువ, లో కాస్ట్.
ఆగు, సైలెంట్ ఉంది లైవ్.
ఈ బెల్ట్ ఎంత?
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఒకటి హ్యాండ్ బ్యాగ్. నువ్వేమో టప్పని పరిస్థితిలో నువ్వు డ్రెస్ ఎక్స్ప్లెయిన్ చేయవలసి వస్తుంది నాకు. నేనేమో హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను.
బావా ఈ బ్యాగ్ చూడు మీ అమ్మకి కలిగి బావా.
చూడండి ఫ్రెండ్స్, మా బ్రో వచ్చాడు మళ్ళీని.
ఎంత హ్యాండ్ బ్యాగ్ ఎంత ఇది?
అయ్యో
బావా మీ అమ్మకి చూడు, చిరిగిపోయింది ఇది.
తీసుకో, మంచి తీసుకో.
మా అమ్మమ్మ కూడా కొంచెం మంచిది తీయండి.
చిన్న సైజు అడుగుతుంది కదా.
ఇగో తాత, ఇగో అలా చూడు, బైబిల్ లైట్ కూడా చూడే కాదు.
నడు. ఐస్ క్రీమ్ ఎక్కడ ఉందో.
తాతయ్య మరి తీసుకొని
తీసుకుంటాను తల్లి, నీకు అన్నీ తీసుకుంటాను చెప్పాను కదా.
లైవ్ అయిపోవా?
లేదు లేదు.
లైవ్ లాస్ట్ వరకునా ఫ్రెండ్స్?
ఇప్పుడు ఐస్ క్రీమ్ కావాలని నేను ఎక్కడి నుంచి తేను?
బాబోయ్
తాన్యా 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 తాన్యా,
ఐస్ క్రీమ్ తిందాంలే లాస్ట్ ని. దాచుకోబరైతే
కావాలి ఏది తినేస్తున్నాను.
మీరు ఎండ తీసుకోండి, మాకు పడిపోతుంది.
నాకు నువ్వు నువ్వు చూస్తా బాగానే.
ఏం కావాలా ఐస్ క్రీమా?
నువ్వు చూడు గాజు అన్న, ఏదైనా హండ్రెడ్ రూపీస్.
వర్షమా ఏంటి?
వర్షం కాదు, ఇందాకలో నీళ్ళు అవి.
ఈ ఐటమ్ దొరికిపోతుంది,
ఏదన్నా హండ్రెడ్.
ఏదైనా హండ్రెడ్ రూపీస్ ఫిక్స్డ్ రేట్. చూడు గాజులు
గ్లమ్జీ గ్లమ్జీగా ఉంది అక్కడ, గ్లమ్జీ గ్లమ్జీ వర్షానికి
వస్తుందా అమ్ము?
చెప్పు. వర్షానికి ఇక్కడ చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉందండి ఫ్రెండ్స్. పిల్లగా ఇది చూపించు. Bed light, bed light,
ఎందుకు మా ఇంట్లో ఉంది కదా.
bed light.
బాబా ప్యాంట్లు చూస్తాను, ప్యాంట్లు చూడొచ్చు కదా.
చూడు, నువ్వు చూడు.
అక్కడ లైవ్ జరుగుతుంది, don't disturb.
ప్యాంట్లు చూడొచ్చు.
View bakery చూపించు.
Thank you.
ఇక్కడ బేకరీస్ అన్ని సదుపాయాలతో ఉంటదండి.
कुछ भी हो लेगा लियो।
అబ్బాయి వందకి నాలుగు అంట ప్యాంట్లు.
వందకు ఆరు.
ఆరు ఎవరంట?
మానే
అది ఆ, రావా మాము.
రండి అబ్బాయి.
ఏ నాలుగంటే ఆరు ఇమ్మంది, ఆరు కావాలంటే లోన్ కాడ ఆమె ఆరే ఉంది అన్నాడు.
ఆరు కావాలి పోనీ.
నేను ఐదు తీసుకున్నాను బయట.
ఆరా నువ్వు తీసేసుకున్నావు చెప్పు.
పోనీ ఐదు కూడా అడగట్లేదు నువ్వు.
అవి బాగా చిన్నవి అప్పుడు అడిగాం కదా.
ఆ, బయట తీసుకోమండి.